హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. కొంచెం కోల్డ్ చేసింది, గొంతు తేడాగా ఉంటుంది, భయపడకండి. బృందావనం పార్ట్ ఫైవ్తో మీ ముందుకు వచ్చాను. ఇది అల్లుకున్న బంధం సీజన్ టూ. కొత్తగా చదివే వాళ్ళు అల్లుకున్న బంధం ప్లేలిస్ట్లో ఉంది, అది చదివి ఇది చదవండి, అప్పుడు మీకు కథ పూర్తిగా అర్థమవుద్ది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అత్తయ్య, పిల్లలు వస్తున్నారు, మనం ఇక్కడ ఇంత టెన్షన్తో చేస్తుంటే దానికి బిర్యానీ కావాలంట ఆర్డర్ వేస్తుంది. ఇద్దరిలో ఇంత కూడా టెన్షన్ లేదు, భయపడడం లేదు. అంత బాబు బుద్ధులు. బాబు అంతే కదా, ఎంత పెద్ద సమస్య అయినా ఆ మొహంలో ఇంత టెన్షన్ కూడా కనిపించనివ్వడు. వీళ్ళు ముగ్గురు కలిసి నాకు బీపీ, హార్ట్ అటాక్ అన్నీ తెప్పిస్తారత్తయ్య అని అంటుంది ఐషు. అప్పటి వరకు టెన్షన్ పడిన అందరికీ ఐషు మాటలకి నవ్వు వస్తుంది. వాణి గారు ఆషి కోసం బిర్యానీ హీట్ చేసి సిద్ధం చేస్తున్నారు. విజయ గారు పిల్లలకి దిష్టి తీయడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళ బిజీలో ఉండగానే శివ్ కారు ఇంటి ముందు ఆగుతుంది. పిల్లల్ని దింపి శివ్ డైరెక్ట్ నాయక్ దగ్గరికి వెళ్ళి పిల్లల వెనక ఉండే సెక్యూరిటీతో మాట్లాడడం మొదలుపెట్టాడు. టైర్ కండిషన్ ముందు చూసుకోవడం తెలీదా అని కొంచెం సీరియస్ అవుతాడు శివ్. చూసుకునే వెళ్ళాం సార్, ఆ రోడ్లో మాదొక్కటే కాదు సార్, స్కూల్ బస్ దాటాక దాని వెనక వస్తున్న వెహికల్స్ అన్నీ కూడా అలాగే టైర్ పంచర్ అయ్యాయి అని చెబుతారు వాళ్ళు. అంటే ఇది వాళ్ళు కావాలని చేశారా అని శివ్ ఆలోచిస్తూ పైకే అంటాడు. అంతే అనుకుంటా సార్, ఆ రోడ్లో ఉన్న సీసీ కెమెరాలు పనిచేయకుండా చేశారు, పక్కా ప్లాన్ చేశారు సార్ వాళ్ళు అని నాయక్ అంటాడు. హుమ్, ఈసారి కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి ఇంకో వెహికల్ కూడా వాడండి, ఒకటి ఇబ్బంది పెట్టినా ఇంకోటి వాడుకునేలా అని చెబుతాడు శివ్. ఎస్ సార్, ఇంకోసారి ఇలా జరగనివ్వం సార్, సారీ సార్ అని చెబుతారు సెక్యూరిటీ. అక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి వచ్చేసరికి పిల్లల్ని బయట నుంచోబెట్టి దిష్టి తీస్తున్న తల్లిని చూసి, ఇంతసేపు ఏంటమ్మా వాళ్ళకి అసలే ఆకలి అని అంటే అని శివ్ అంటాడు. అయిపోయింది నాన్న అని లాస్ట్గా ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తారు. ఆ ప్లేట్ తిప్పుతుంటే దానిలాగా కళ్ళు తిప్పుతూ నాని నాకింకో ఓపిక లేదు అని అంటూ కూర్చోబోతుంది ఆశి. అయిపోయింది, ఇంక వెళ్ళండి లోపలికి అని అంటారు విజయ. ఇద్దరూ లోపలికి వెళ్ళగానే ఐషు ఇద్దరినీ హత్తుకొని ముద్దులు పెడుతూ ఒళ్ళంతా తడిమి చూస్తుంది. అమ్మ బుజ్జమ్మ, మాకేమీ అవలేదు, మేం బాగున్నాము, నువ్వు టెస్టింగ్ లాపు అని అంటుంది ఆశి.
మా మాకు ఏమీ అవ్వలేదు, నువ్వు ఇంక టెన్షన్ పడకు అని తల్లి కన్నీళ్లు తుడుస్తాడు ఆయు. ఇద్దరిని పదండి ముందు కొంచెం ఫ్రెష్ అయ్యొద్దురు అని అంటుంది ఐషు. ఆకలమ్మా, ముందు కడుపులోకి ఫుడ్ పంపించి తర్వాత ఏదైనా చేద్దాం అమ్మా బుజ్జమ్మ అని ఐషు గడ్డం పట్టుకొని బుజ్జిగా అంటుంది ఆషి. రండి బంగారాలు, ముందు ఆ షూ విప్పేసి రండి, నేను తినిపిస్తాను ఇద్దరికి అని అంటారు వాణి. ఈ మాట బాగుంది అని సోఫాలో కూర్చుంది ఆషి. ఆయు కూడా వెళ్ళి కూర్చోగానే రావుగారు ఆషి షూ రిమూవ్ చేస్తుంటే మామయ్య మీరెందుకు అని ఐషు వెళ్తుంది. పర్లేదులేమ్మా, నా మనవడికి మనవరాలికి చేస్తే ఏమవుతుంది అని ఇద్దరి షూస్ రిమూవ్ చేస్తారు రావుగారు. అందరూ ఆషి ఆయు చుట్టూ చేరి కబుర్లు చెబుతూ కూర్చున్నారు. ఆషి అక్కడ జరిగిందంతా యాక్షన్ చేసి చూపిస్తూ మరీ చెబుతుంది. శివ్ వాళ్ళు రాగానే శివ్ భోజనం చేతురు రండి అని అంటారు విజయ. మీరు అందరూ తిన్నారా అమ్మా అని అడుగుతాడు శివ్. ఆయు వాళ్ళు మిస్ అయ్యింది ఒంటి గంటకి. పావు గంటలో అందరికీ విషయం తెలిసి ఎవరు టెన్షన్తో తినలేదు. ఇప్పుడు టైం ఐదవుతుంది. అందుకే శివ్ అడుగుతాడు అందరూ తిన్నారా లేదా అని. హా, మీరు వచ్చే ముందు ఫోన్ చేశారు కదా, అప్పుడు మీ నాన్నమ్మ అరిస్తే అందరూ తిన్నారు అని చెబుతారు విజయ. బుజ్జి తిందా అని అడుగుతాడు. పిల్లల్ని చూసే వరకు తనెందుకు తింటుంది? అక్క ఐషు తినలేదు, అక్కని ఎలాగో బతిమాలితే తింది, కానీ ఐషు తినలేదు అని చెబుతారు రుక్మిణి గారు. పదబుజ్జి అని ఐషుని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకుని వెళ్ళి లైట్గా ఏదన్నా తిందాం అని అంటాడు. నాకింకిప్పుడేమీ వద్దు కన్నా అని అంటుంది ఐషు. ఓయ్ డాక్టర్, నువ్వే చెబుతావు టైంకి తినమని, ఇప్పుడు నువ్వే తినకపోతే ఎలా అని అంటుంది ఆషి. నువ్వు మాట్లాడకుండా తిను, అస్సలు భయం లేకుండా పోతుంది మీకు, బాగా మీ నాన్న మీకు భయం నేర్పకుండా చేస్తున్నాడు అని చిరుకోపంగా అంటుంది ఐషు. ఇప్పుడు నాన్న ఏం చేశారమ్మా నాన్నని అంటున్నావు? నాన్న మాకు అన్నీ నేర్పారు కాబట్టే ఇవాళ మేము సేవ్ అయ్యాం అని అంటాడు ఆయు. అన్నీ అలాగే చేస్తాడు మీ నాన్న, ప్రమాదం అంచున ఉన్న టెన్షన్ పడడు, మిమ్మల్ని అలాగే తయారు చేస్తున్నాడు అని అంటుంది ఐషు. అలాగే ఉండాలి, లేకపోతే నీలాగా భయపడుతూ కూర్చోవాలా? అసలు ఎక్కడ దొరికింది నాన్న నీకు ఈ పిరికి ఐషు అని అడుగుతుంది ఆషి. అమెరికాలో అని నవ్వుతూ చెబుతాడు శివ్. అమెరికా వెళ్ళి మరి ఈ పిచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు ఎందుకు నాన్న, ఇండియాలో ఎవరు దొరకలేదా అని కళ్ళు తిప్పుతూ అడుగుతుంది ఆషి. నిన్ను అసలు నన్ను పిచ్చంటావా అని ఐషు చెయ్యెత్తేసరికి చక్కలగిలి పెడుతుంది ఆషి. ఆయు వచ్చి ఐషు పక్కన కూర్చొని అమ్మా, మాతో పాటు ఇవాళ ఇంకో ఎయిట్ చిల్డ్రన్ ఉన్నారు. కానీ ఎవ్వరి దగ్గర ప్రమాదం వస్తే పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయడానికి ఏమీ లేదు తెలుసా. ఓన్లీ బ్యాగ్లో ఫోన్ పెట్టారంట కొంతమందికి. కానీ మా నాన్న మాకు అలా కాదు, ముందు జాగ్రత్తగా మా నాన్న అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. పైగా ఏడుస్తూ కూర్చోకుండా ధైర్యంగా ఎలా వాళ్ళని డీల్ చేయాలని కూడా నేర్పించారు. ఒకవేళ భయపడితే మేము ఇప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళమా చెప్పు, మా గురించి మీకు తెలిసేదా? మా నాన్న బెస్ట్ నాన్న తెలుసా, నాన్నని అనొద్దమ్మా అంటాడు ఆయు. అవునత్త, మామ బెస్ట్ మామ, మాకు కూడా అన్నీ నేర్పారు అని హన్సిక అంటుంది. అవును మా మామ బెస్ట్ అని శ్రీ కొడుకు ఆశ్రిత్ వచ్చి శివ్ మీద ఎక్కుతాడు. మీరాగారేంటి, మీరు కూడా మీ మామ భజన చేయండి అని అంకి తన్విల సంవత్సరం కొడుకును హన్సిక సంవత్సరంన్నర తమ్ముడిని చూస్తూ అడుగుతుంది ఐషు. రాజ్ పిల్లలు రాలేదు ఊరు వెళ్ళడం వల్ల. వాళ్ళకి ఇంకా అర్థం కాలేదులే మేం చెప్పింది అని అంటుంది ఆషి. వాళ్ళ బదులు నువ్వున్నావు కదా చేయడానికి అని అంటుంది ఐషు. అవును, మా నాన్న వరల్డ్లోనే బెస్ట్ ఫాదర్, my hero అంటుంది శివ్ మెడ చుట్టూ చేతులు వేసి. ఆషి చేతుల మీద కిస్ చేస్తూ అలా అనకూడదు నాన్న, ఎవరు నాన్న వాళ్ళకి బెస్ట్ అంటాడు శివ్. అవును, వాళ్ళని కూడా అలాగే చెప్పుకోమను, నేను ఇలాగే చెప్తాను ఎవరికైనా ఎక్కడైనా అని అంటుంది ఆషి. అత్త, ఆయుబావ కూడా మామలాగే బెస్ట్ అని అంటుంది హన్షిక. హన్సి, నిన్ను బావ అనొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను, కాల్ మీ ఆయు అని అంటాడు ఆయు. ఎందుకురా నిన్ను బావ అనొద్దు, వరుస అదే కదా అని అడుగుతాడు కిరణ్. నాకు బావ వర్డ్ నచ్చదు మామ, నువ్వు చెప్పు హన్సికకి అలా పిలవద్దు అని అంటాడు ఆయు. అందరూ ఆ మాటకి శివ్ వైపు చూస్తారు. ఏంటి అందరూ నా వైపు చూస్తారు అని నవ్వుతూ అంటాడు శివ్. మొత్తం ప్రింట్ దింపావు, ఎక్కడా తేడా లేకుండా, నీకెంత యాటిట్యూడ్ ఉందో అంతుంది నీ పిల్లలకి అని అంటాడు కిరణ్. ఉండాలి, లేకపోతే కష్టం అని నవ్వుతూ అంటాడు శివ్. విజయ గారు అందరికీ స్నాక్స్ తెస్తారు. మాటల్లో పడి తిండి తినలేదన్న విషయం కూడా మరిచిపోయారు అందరూ. ఇప్పుడు ఇంకా అన్నమేమి తింటారు, తినండి ఇవి అని అందరికీ స్నాక్స్ ఇస్తారు. అయ్యో రండి నాన్న, మీరు యూనిఫామ్ మార్చుకొని ఫ్రెష్ అయ్యొద్దురు అని పిలుస్తారు రుక్మిణి. ఓకే చిన్న నాని అని పైకి వెళతారు ఇద్దరు.
బాబోయ్, ఆయు సైలెంట్గా పని పూర్తి చేస్తాడు, సేమ్ శివునే, ఆశి మాటలతో చంపేస్తుంది అని అంటాడు కిరణ్. హా, అక్కడ అందరికీ పేర్లు భలే పెట్టింది అని వరుణ్ నవ్వుతూ చెబుతాడు. అయినా ఇంత ధైర్యంగా రోడ్ మీద కాపు కాసి కిడ్నాప్ చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు అసలు అని అడుగుతారు రాజ్యం గారు. వాళ్ళు అసలు శివ్ వెళ్తుంటే కూడా వాళ్ళంత డేంజర్ ఇంత డేంజర్ అని చెబుతున్నారు. టీం వేస్తాం, కంగారు పడొద్దు అని చెబుతున్నారు. వాళ్ళని నమ్ముకుంటే ఇప్పటికీ పిల్లలు ఇంటికి వచ్చేవాళ్ళు కాదు అని రాజ్ అంటాడు. ఇలాంటి ప్రమాదాలు వస్తాయని మనకి ముందు తెలీదు, వాళ్ళు ఎవరో తెలీదు. జాగ్రత్త పడడానికి, ప్లాన్ చేయడానికి, పిల్లల్ని అప్రమత్తం చేయడం, జాగ్రత్తగా ఉండడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. శివ్ ఇంకొంచెం పిల్లలకి సెక్యూరిటీ పెంచితే మంచిదేమో అని రావు గారు అంటారు. చూద్దాం నాన్న అని అంటాడు శివ్. ఐషుకి శివుని అన్నది గుర్తుకొస్తుంది. నిజమే కదా, ముందు ప్లాన్ చేయడానికి ఇది మనకి తెలిసి వచ్చిన ప్రమాదం కాదు కదా. అయినా కన్నా ప్లానింగ్గానే పిల్లలకి ముందే ప్రమాదం వస్తే ఎలా కాంటాక్ట్ చేయాలని అన్ని రకాలుగా ట్రైనింగ్ ఇచ్చాడు కదా. నా పిచ్చితో అనవసరంగా కన్నాని టెన్షన్ పెడుతున్నా అని శివుని చూస్తూ అనుకుంటుంది. ఐషు తన వైపు చూస్తూ ఉండడం చూసి ఏంటి అని కళ్ళెగరేస్తాడు. సారీ అని పెదాలు కదిలిస్తుంది. శివ్ చిన్న స్మైల్ ఇస్తాడు. లవ్ you కన్నా అని అంటుంది అలాగే లిప్ మూమెంట్ ఇస్తూ. శివ్ నేను నైట్కి చెప్తా అని కళ్ళతోనే అంటాడు. తల కొట్టుకుంటుంది ఐషు. ఇప్పుడు ఎందుకు వదినా తల కొట్టుకుంటున్నావు అని శ్రీ అడుగుతుంది ఐషుని. ఏం లేదు శ్రీ అని అంటుంది ఐషు. ఎందుకు లేదు, అన్నయ్య వదిన ఏదో కళ్ళ భాష మాట్లాడుకున్నారు ఇప్పటిదాకా. అన్నయ్య ఏదో చిలిపిగా అన్నాడు అనుకుంటా, అందుకే వదిన ఈ రియాక్షన్ అక్క అని అంటుంది అన్వి. ఓ అదా సంగతి అని అంటుంది శ్రీ. మా పెళ్ళై మూడేళ్ళైనా ఇప్పటికీ మాకు రాలేదు ఈ కళ్ళ భాషలు అంటుంది అన్వి. అది అందరికీ అర్థం కావులే అన్వి, కొందరికి మాత్రమే తెలుస్తాయి అని అంటుంది శ్రావణి. అంతే అంతే అక్క అంటారు ఇద్దరు. శ్రీ వాంతులు తగ్గాయా అని అడుగుతుంది ఐషు. పర్వాలేదు వదినా, నాలుగో నెల వచ్చాక అంతగా అవటం లేదు అని అంటుంది శ్రీ. ఫుడ్ తిని బాగా, వాడితో తిరగాలి, ఇప్పుడు కడుపులో ఇంకొకరు బలం ఉండాలి కదా అని చెబుతుంది ఐషు. అందరూ ఇక్కడే ఉన్నారు కదా, నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అని అంటారు హరిగారు. ఏమిటి పప్ప అని అడుగుతుంది ఐషు.
మన అన్వేష్కి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు కదా, మా బంధువుల్లో ఒక అమ్మాయి ఉంది, వరుసకు తమ్ముడవుతాడు, వాళ్ళ అమ్మాయి ఉంది. కాకపోతే సాధారణ మిడిల్ క్లాస్ వాళ్ళది. అమ్మాయి మాత్రం బంగారం. మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు చూశాను. మీకెలాగూ ఆస్తి పట్టింపు లేదు కాబట్టి ఒకసారి చూస్తారా అని అడుగుతారు హరిగారు. ఐషు ఆ మాటకి అన్వేష్ వైపు చూస్తుంది. అమ్మాయి కలిసిపోయేదైతే చాలు హరి, మనకింకేమీ ఆస్తి అంతస్తు అవసరం లేదు అని అంటారు రావు గారు. ఏమో మీరందరూ ఆలోచించి చెప్తే అమ్మాయిని మా ఇంటికి పిలిపిస్తాం, అక్కడ పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దాం అని అంటారు హరిగారు. నరసింహ, మీరే ఆలోచించి చెప్పండి అని చెబుతారు రావు గారు. మాదేం లేదు బావగారు, మీరేం నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్ అని అంటారు వాణి. సరే హరి, నేను రెండు రోజుల్లో చెప్తాను ఏదో ఒకటి అంటారు రావు గారు. అలాగే ఇంక మేం బయలుదేరుతాం అని అంటారు హరిగారు. శ్రీ అన్వి వాళ్ళు కూడా మేము వెళ్తాం, హడావుడిగా వచ్చేసాం మధ్యాహ్నం అని అందరూ చెప్పేసి ఎవరు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఐషు అన్వేష్తో ఒకసారి మాట్లాడాలి అని అనుకుంటుంది. రేపు హాస్పిటల్లో మాట్లాడాలి అని అనుకుని పిల్లల దగ్గరికి వెళుతుంది. పద్మిని, సంవత్సరం నుండి ప్రయత్నం చేస్తున్నావు, కొంచెమైనా ఆ అబ్బాయిని కదిలించలేకపోయావు అని అంటాడు పద్మిని తండ్రి విశ్వనాథ్. మనం అనుకున్నంత సులభం కాదు నాన్న వాళ్ళని పడేయడం అని అంటుంది పద్మిని. అది నేను ముందే చెప్పాను కదా, ఆ అబ్బాయిలు ఆ అమ్మాయిల్ని చూసి సొంగ కార్చే రకాలు కాదు అని. నువ్వే ఏదో చేస్తాను అని అన్నావు. సొంగ కార్చే రకం కాదని నాకు అతనిని కలిసిన పది రోజుల్లోనే తెలిసింది. అందుకే వాళ్ళ స్టైల్లో వెళ్తున్నాను. ఇష్టం లేకపోయినా ఈ ముసలమ్మ డ్రెస్సులు వేసుకుంటున్నాను. నాకు నచ్చని పనులు చేస్తున్నాను. అయినా వాడు నా వైపు కూడా చూడటం లేదు అని అంటుంది పద్మిని. మరేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాడు విశ్వనాథ్. నువ్వేం కంగారు పడకు నాన్న, వాడిని ఏదో ఒక రకంగా నా బుట్టలో పడేస్తాను. ఇలా వర్కౌట్ అవ్వకపోతే ఇంకోటి ఆలోచిస్తాను. అయినా వదిన అంటూ ఎప్పుడు ఆ ఐశ్వర్య చుట్టూ తిరుగుతూ తన ఏది చెప్తే అది వేదంలా పాటిస్తాడు అని అంటుంది పద్మిని. ఆ అమ్మాయి గురించి టీవీలో వచ్చింది నీకు చూపించాను కదా, పైగా ఆ అమ్మాయి ఆ ఇంట్లో ఇప్పుడు దేవత అయ్యింది. తనెంత చెబితే అంత. నువ్వు తన వైపు నుండి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది అని అంటాడు విశ్వనాథ్. అంటే?
తన దగ్గరికి వెళ్ళి నీ మరిది నాకు కావాలి అని బతిమలాడుకోవాలా అంటుంది పద్మిని. అలా అని కాదు, తనకి నమ్మకం కలిగించు, తను ఒప్పుకుంటే ఇంటిల్లిపాది ఒప్పుకున్నట్టే అని అంటాడు విశ్వనాథ్. సరే నాన్న, రేపటి నుంచి అదే పని మీద ఉంటాను అని అంటుంది పద్మిని. వీళ్ళ మాటలు వింటున్న విశ్వనాథ్ భార్య ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పిల్లల్ని పడుకోబెట్టి ఐషు రూమ్లోకి వచ్చేసరికి శివ్ బాల్కనీలో నిలబడి ఉంటాడు. వెనక నుంచి శివుని హత్తుకొని ఏం ఆలోచిస్తున్నావు కన్నా అని అడుగుతుంది ఐషు. ఏమీ లేదురా, పడుకున్నారా పిల్లలు అని అడుగుతాడు. హా కన్నా. బాబోయ్, నీ కూతురు మాటల పుట్ట అయిపోయింది కన్నా, వాళ్ళ అమ్మలాగనమాట అని నవ్వుతూ అంటాడు శివ్. నేనేమీ అంత ఎక్కువ మాట్లాడను కన్నా అని చిరుకోపంగా చూస్తూ అంటుంది ఐషు. ఆహా, నువ్వెంత మాట్లాడతావో నేను చెప్పాలి, నువ్వు కాదు అని ఐషు వైపు తిరిగి హత్తుకొని, సారీ, పిల్లల గురించి కొంచెం టెన్షన్ పెట్టాను కదా అని అంటాడు. నువ్వెందుకు సారీ చెప్తున్నావు కన్నా, నువ్వేం చేసావు? నీ గురించి తెలుసు కూడా ఆ టైంలో నేను ఎక్కువ రియాక్ట్ అయ్యాను, నేనే నీకు సారీ చెప్పాలి అని అంటుంది ఐషు. పదా మరి, సారీ చెబుతూ ఎలా చెప్పాలో తెలుసు కదా అని అల్లరిగా అంటాడు శివ్. నేను చెప్పడానికి రెడీ అంటూ శివ్ గుండెల మీద వాలుతుంది ఐషు. కథ కొనసాగుతుంది. ఇక బృందావనంలో ఏమేమి జరగబోతున్నాయో తెలుసుకుందరు కానీ పద్మిని మరి ఏం ప్లాన్ వేస్తుంది, ఐషు ఎందుకు అన్వేష్ వైపు చూసింది తెలియాలి అంటే ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.